హోరాహోరీగా పోటీ జరుగుతోంది. నాకు వస్తున్న అప్డేట్ పది స్థానాల్లో డి అంటే డి అన్నట్టుగా ఉంది. పద్నాలుగు చోట్ల ఆప్ BJP మధ్య మూడు వేల ఓట్ల లోపు మాత్రమే తేడా కనిపిస్తోంది. కొన్ని నియోజకవర్గాల్లో మాత్రమే భారీగా ఆధిక్యాలు వస్తున్నాయి. సో ఇంకా రౌండ్లు పూర్తయ్యే కొద్దీ బహుశా ఆప్ నెంబర్ కూడా కొంచెం పెరిగే అవకాశం ఉంది అని అనాలిసిస్ వస్తుంది.
పెరుగుతుంది. నేను అదే చెప్పబోతున్నాను.
శ్రీనివాస్, ఒక నిమిషం, చంద్ర శ్రీనివాస్ గారు, ఏంటి అంటే స్టిల్ సంబరాలు ఆల్రెడీ ప్రారంభమయ్యాయి, కానీ game is not at ఓవరా?
Game game BJP అధికారంలో వస్తుంది.
It's over.
Vijay గారు ఏమన్నా ఆశలు ఉంటే అడియాసలే.
ఖచ్చితంగా BJP అధికారంలోకి వస్తుందండి అక్కడ.
BJP అంటే నేను ఎందుకు చెప్తున్నాను నేను ఎందుకు చెప్తున్నాను ఒక్క నిమిషం అండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇప్పుడు already forty eight percent vote ఇప్పుడున్న ఆధిక్యతను బట్టి BJP కి ఉంది. ఫార్టీ త్రీ పర్సెంట్ మాత్రమే ఆమ్ ఆద్మీకి ఉంది.
ఆమ్ ఆద్మీ పార్టీ,
సిక్స్ పాయింట్ సెవెన్ BJP కి, అంటే అదే Congress కి ఉంది.
Congress
Congress కు అది కూడా
సిక్స్ పాయింట్ సెవెన్ అంటే పెరిగినట్టు Congress మరి.
సిక్స్ సిక్స్ పాయింట్ సెవెన్ ఇప్పుడు నడుస్తుంది ఆయనకున్న ఇదిని బట్టి. సరే, ఓవరాల్గా అంటే ఫైవ్ పర్సెంట్ తేడా ఉంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెరిగినా వాళ్ళ అధికారులు వచ్చే అవకాశం లేదు. ఫిఫ్టీ టూ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ టూ కానీ ఫిఫ్టీ త్రీ సీట్స్తో BJP అధికారంలో రాబోతుంది.
ఓకే,
సరే, ఇక విజయ్ విజయ్ గారికి నేనేం చెప్తానంటే, యాజ్ ఒక విశ్లేషకులుగా ఏం చెప్తానంటే, ఆయన చెప్పి దర్యాప్తు సంస్థలను అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఆమ్ ఆద్మీ పార్టీని ఇట్లా చేశారని చెప్పి అంటున్నారు. నిప్పులేంది పొగరాదు కదా. మీకు లిక్కర్ స్కామ్లో మీరు అప్రూవల్గా మారిన వ్యక్తులు వీళ్ళందరూ కూడా చెప్పింది ఎవరు? కేజ్రీవాల్ కేంద్రంగా అన్నారు కదా, అది తెలియదా? సిసోడియా గారు వన్ ఇయర్ జైల్లో ఉంది తెలియదా? ఒక ఎంపీ కూడా అరెస్ట్ అయింది తెలియదా? ఇప్పుడు అతిషి గారు ముఖ్యమంత్రి అభ్యర్థే మూడు వందల యాభై ఓట్ల వెనకబడితో ఉందంటే ఇప్పటివరకు ఆధిక్యతలు రాలా. ఏది ఆమె కూడా వెనకబడి దాదాపు పద్నాలుగు వందల ఓట్లు.
అవును,
సరే, కేజ్రీవాల్ అయితే మూడు వందల నలభై మూడు ఓట్లు ఆధిక్యతతోనే ఉన్నాడు. సరే, వీళ్ళు చావు తప్పి కన్ను లొట్టబోయినట్లుగా వ్యవహారం ఉంది. సరే, ఈ సిచ్యువేషన్లో మూడు కోట్ల జనాభా దేశ రాజధాని ఢిల్లీలో ఉంటే దాదాపు కోటి యాభై ఏడు లక్షల మంది రిషి గారు ఓటేశారు.
ఓటింగ్
ఓటమిని హుందాగా అంగీకరించండి.
అంటే ఇంకా స్టిల్ they are hope ఉంది వాళ్ళకి, ఎందుకంటే దాదాపు ముప్పై దగ్గర
లేదు ఇంకా
ఇంకా
దగ్గర ఆధిక్యంలో ఉన్నారు కాబట్టి.
ఇప్పుడు విజయ్ గారు ఏం చెప్తారంటే,
అంటే మ్యాజిక్ నెంబర్ ఇంకా ఐదారు సీట్లు.
సార్ ఇంకా ఎలక్షన్ పూర్తి కాలేదు, ఇంకా
ఇప్పుడు నేను
విజయ్ గారు ఒక్క నిమిషం
ఎలక్షన్ పూర్తి కాలేదు.
విజయ్ గారు చెప్పింది ఏంటంటే, దర్యాప్తు సంస్థల్ని ఇప్పుడు కేజ్రీవాల్ గారిని ఏదో నిజాయితీ పరులు అన్నట్టు అవినీతి వ్యతిరేకంగా మీరు పోరాడి పార్టీ పెట్టిన వాళ్ళు, చీపురుతో అవినీతిని దేశం
So let's not jump to conclusion.
ఊట్ చేస్తా ఉన్నారు కదా.
వదిలిపోయి ఊడ్చేస్తామన్న వ్యక్తులు ఎందుకు మీరు అవినీతి కేసులో ఇరుక్కుపోయారు? అంటే మీకు నిప్పులేందే లిక్కర్ స్కామ్లో పంజాబ్ ఎలక్షన్స్ కూడా మీరు బదిలీ చేశారని చెప్పి చెప్తే ఇక్కడ దేశవ్యాప్తంగా తెలియదా?
నేను చేయలేదు, మీరు ఇరికిచ్చారండి, BJP వాళ్ళు ఇరికిచ్చారు. నేను అదే చెప్తున్నాను. వాళ్ళు చేస్తున్న
ఇదన్నీ లేనిపోని కుట్రతో మీకు చేశారా? సరే, శీష్మహల్ అనేది ఎందుకు వచ్చింది, ఎందుకు ఇన్న ఇంత వ్యతిరేకత వచ్చింది అనేది ఆత్మపరిశీలన చేసుకోవాల్సింది పోయి ఇంకా ఏదో మేము ఏదో నిజాయితీ పరులు, ఈ దేశంలో మాకంటే నిజాయితీ పరులు లేరు అని కేజ్రీవాల్ గారు అనుకున్నంత మాత్రాన ఇండియా కూటమిలో ఎందుకు Congress మిమ్మల్ని విభేదించింది? ఎందుకు మిగతా పార్టీలన్నీ మిమ్మల్ని విభేదించింది?
అంటే Congress పార్టీకి ఆప్కి ఉన్న పంచాయతీ వేరు కదా శ్రీనివాస్ గారు.
అంటే ఏది ఏది ఏం పంచాయతీని ఆయన ప్రధానమంత్రి అవ్వాలనుకున్నాడు. ఓకే, ప్రధానమంత్రి అవ్వాలనుకున్నప్పుడు నీతిగా నిజాయితీగా ప్రజలు మనల్ని పొందాలి. నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలు మనల్ని పొందాలి. అంతే తప్పితే మీరు ఇష్టం వచ్చినట్టు విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి అవినీతి వ్యతిరేక కోసం పెట్టాను ఈ పార్టీని చెప్పేసి మిమ్మల్ని పదమూడు సంవత్సరాలు ఆదరించారు. Congress ని కాదు BJP ని కాదని చెప్పి ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత BJP ఎందుకు ఇది అవుతుంది? మీరు ఎందుకు
సో ఢిల్లీ ప్రజలను కేజ్రీవాల్ గ్రాంటెడ్గా తీసుకున్నారు అంటే తనకు అనుకూలంగా ఉన్న వర్గాలను గ్రాంటెడ్గా తీసుకోవడం వల్ల ఈరోజు దెబ్బతింటోంది పార్టీ.
అంతే కొంత వర్గాలని ప్రాధాన్యత ఇవ్వటం, కొన్ని వర్గాలను విస్మరించటం, నాకు వీళ్ళు అవసరం లేదనుకోవటం, నా ముఖం చూసి ఓట్లేస్తారనే ఆ భ్రమలో, ఆ ట్రాన్స్లో, ఆ ఇల్యూజన్లో ఉండబట్టి కేజ్రీవాల్ గారికి ఈ పరిస్థితి అండి.
రైట్, అనేక మంది పార్టీ అధినేతల్లాగా.
అంతే కదా, అదే ఆ ఈ పరిస్థితి అనమాట.
Right. So Swamiji, before you go, మీరు వెళ్లే ముందు ఏం చెప్తారు BJP కి విజయం? హలో.